మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూసారండి? నెల్లూరు పప్పుల వీధిలో 200 సంవత్సరాల క్రితం సౌభాగ్య సరస్వతి అమ్మవారి దేవాలయం కట్టించారండి. పురాతనమైనది, ఇప్పుడు ఆధునీకరించారు. చాలా బాగుంటారండి అమ్మవారు, కలగా ఉంటారు సౌభాగ్య సరస్వతి అమ్మవారు. కొంచెం స్లోగా చెప్తాను, అంటే విగ్రహాలు కనిపించేదాకా. చాలా బాగుంటుందండి, అందరు దేవుళ్ళు ఉంటారు, చాలా చక్కగా ఉంటుంది. దత్తాత్రేయ స్వామివారు లాస్ట్ వరకు చూడండి. నవగ్రహాలు సతీ సమేతంగా ఉంటారండి. హరిహరేశ్వర స్వామివారు విగ్రహాలు చూపించేదానికోసం స్లోగా చెప్తున్నానండి. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూసుంటే చెప్పండి. శ్రీ రాధాకృష్ణులు, అందరు దేవుళ్ళు ఒకే గుళ్ళో ఉంటారండి. అసలు ఆ విగ్రహాలు చూస్తుంటే అంత అద్భుతంగా ఉంటాయండి. శ్రీ రాజా శ్యామల అమ్మవారండి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారండి. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఎంతమంది దేవుళ్ళు ఉన్నారంటే నవగ్రహాల సమేత అమ్మవార్లు కూడా ఉన్నారండి. మీకు ఎవరికన్నా తెలుసండి నవగ్రహాలకి అమ్మవార్లని పేర్లు? శ్రీ సిద్ధి గణపతి స్వామివారు. మాలలు కూడా వెరైటీగా వేశారండి స్వామివారికి. శ్రీ అయ్యప్ప స్వామివారు. శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామివారు. మీకు నచ్చితే దయచేసి ఈ video like, share and subscribe అండి. నవగ్రహాలు చూడండి, నవగ్రహ సమేత అమ్మవార్లు కూడా ఉన్నారు చూడండి. ఉషాఛాయ సమేత సూర్యుడు, రోహిణి సమేత చంద్రుడు, శక్తిదేవి సమేత కుజుడు, జ్ఞానశక్తి దేవి సమేత బుధుడు, తారాదేవి సమేత బృహస్పతి, సుకీర్తిదేవి సమేత శుక్రుడు, నీలాదేవి సమేత శనీశ్వరుడు, సింహీదేవి సమేత రాహువు, చిత్రలేఖ సమేత కేతువు, శ్రీ నాగదేవమూర్తి, అభయ ఆంజనేయ స్వామి, శ్రీ నాగదేవమూర్తి, శ్రీ బగలాముఖి అమ్మవారు, శ్రీ ప్రత్యంగి అమ్మవారు, శ్రీ వారాహి అమ్మవారు, శ్రీ కాలభైరేశ్వర స్వామి. అద్భుతమైన సృష్టి అండి గుడి మాత్రం, చాలా గ్రేట్ అండి ఆ టెంపుల్ కట్టించిన వాళ్ళకి. శ్రీ కాళీ అమ్మవారు, శ్రీ ఇంద్రాక్షి అమ్మవారు. ప్లీజ్ కామెంట్ చేయండి నచ్చిందా లేదా ఈ video. Please like, share and subscribe. Shri Veda Dakshinamurthy స్వామివారు, ధన్వంతరి మహామృత్యుంజయేశ్వర స్వామివారు. ధన్వంతరి దేవాలయం ఇది ఎక్కడుందో తెలియదండి నాకు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. శ్రీ ఆది శంకరాచార్య స్వామివారు. Thank you for watching అండి. ప్లీజ్.